మరోసారి Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గత కొద్ది వారాలుగా పాత నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ఈరోజు కొద్దిసేపు రూతు గ్రంథంలో నుండి కొన్ని ప్రశస్తమైన సత్యాలు మీకు చూపించాలని నేను ఆశపడతా ఉన్నాను. మనందరికీ ప్రేమ కథలంటే ఇష్టం. బయట ప్రపంచంలో కూడా చూడండి, వంద సినిమాలు వస్తే తొంభై సినిమాలు ప్రేమ కథల మీదే నడుస్తూ ఉంటాయి. దేవుడు కూడా బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి ప్రేమ కథని రాశాడు. ఈ యొక్క ప్రేమ కథ రూతు గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంది. ముందుగా ఒక పాట విందాం.
యోగ్యుడవు, యోగ్యుడవు, యేసు ప్రభు నీవే యోగ్యుడవు, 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 యేసు ప్రభు నీవే యోగ్యుడవు. మరణము గెలచిన యోధుడవు, మరణము గెలచిన యోధుడవు, నా జీవితమున పూజ్యుడవు, నా జీవితమున పూజ్యుడవు, యోగ్యుడవు, యోగ్యుడవు, యేసు ప్రభు నీవే యోగ్యుడవు. సృష్టికర్తవు, నిర్మాణకుడవు, జీవనదాత, జీవించువాడవు. సృష్టికర్తవు, నిర్మాణకుడవు, జీవనదాత, జీవించువాడవు. శిరమును వంచి కరమును జోడించి, శిరమును వంచి కరమును జోడించి స్తుతించెదనిను యేసు ప్రభు, స్తుతించెదనిను యేసు ప్రభు.
యోగ్యుడవు, యోగ్యుడవు, యేసు ప్రభు నీవే యోగ్యుడవు, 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 యేసు ప్రభు నీవే యోగ్యుడవు.
ఈ యొక్క మనోహరమైనటువంటి ప్రేమ కథలో మనకి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ముంగుర్తులు కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా మీకు ఈ యొక్క గ్రంథం యొక్క చారిత్రక నేపథ్యాన్ని వివరించనివ్వండి. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం నుండి నేను చదువుతాను. యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. కాబట్టి ఈ యొక్క కుటుంబము బెత్లెహేమును విడిచి మోయాబు దేశానికి వెళ్ళింది. కాబట్టి ఎలీమెలెకు, రూతు వారి యొక్క ఇద్దరు కుమారులు బెత్లెహేము విడిచి మోయాబు దేశానికి వెళ్తే అక్కడ ఎలీమెలెకు గారు చనిపోయాడు. నయోమి తన ఇద్దరు కుమారులకి ఆ యొక్క మోయాబు దేశములో ఇద్దరు స్త్రీలనిచ్చి పెళ్లి చేసింది. అయితే ఇద్దరు కుమారులు కూడా దురదృష్టవశాత్తు చనిపోయారు. భర్త ఇద్దరు కొడుకులు మోయాబు దేశములో చనిపోయారు. నయోమి ఆమె యొక్క ఇద్దరు కోడళ్ళు భర్తలు లేనటువంటి ముగ్గురు స్త్రీలుగా మిగిలిపోయారు. చివరికి ఏం మిగిలింది? ఒక సమాధుల తోటలో నయోమి ఆమె ఇద్దరు కోడళ్ళు నిలబడి ఉన్నారు. ముగ్గురు స్త్రీలు, ముగ్గురు సమాధులు. వారి జీవితం దయనీయంగా ఉంది. భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంది. నిరీక్షణ ఏమాత్రం లేకుండా వారు జీవిస్తూ ఉన్నారు. ఎనిమిదవ వచనంలో మీరు చూడండి, నయోమి తన ఇద్దరు కోడండ్రను చూచి, మీరు మీ తల్లుల ఇండ్రకు తిరిగి వెళ్ళుడి. పద్నాలుగో వచనంలో వారు ఏమంటా ఉన్నారంటే, వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడి కోడలు వెంబడి వెళ్ళుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దని నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నయోమి తన ఇద్దరు కోడళ్లను పిలిచి ఏమంటా ఉందంటే, ఇక మీరు పుట్టిళ్ళకు వెళ్ళిపోండి, నేను మీకు చేయగలిగింది ఏమీ లేదు అన్నప్పుడు ఓర్పా వెళ్ళిపోయింది. రూతు నయోమి దగ్గరే ఉండి, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని ఆమెని హత్తుకుంటా ఉంది. నయోమి ఆమె కోడలు వీరిద్దరు కూడా కష్టకాలంలో ఒకరినొకరు హత్తుకుంటారు. నయోమి రూతు వీరిద్దరూ అత్త కోడళ్ళకి చక్కటి మాదిరిగా వీరు ఉన్నారు. ఈ రోజున మన సమాజంలో చూడండి, కోడలైన రాచి రంపాన పెట్టేటటువంటి అత్తలు ఉన్నారు. అదేవిధంగా అత్తలకి నరక యాతన పెట్టి ప్రత్యక్ష నరకాన్ని చూపించేటటువంటి కోడళ్ళు ఉన్నారు. అయితే ఈ యొక్క రూతు, ఈ యొక్క నయోమి వారు ఎంతో చక్కటి సంబంధాన్ని కలిగి ఉన్నారు. వారిని చూసినటువంటి వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, మనం రూతు గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం చదువుతాం, పదిహేనో వచనంలో వారు ఏమంటా ఉన్నారంటే, నిన్ను ప్రేమించి ఏడుగురు కుమారుల కంటే నీకెక్కువగా ఉన్న నీ కోడలు అంటా ఉన్నారు. ఏడుగురు కొడుకుల కంటే ఎక్కువగా ఉన్నటువంటి ఈ రూతు అని వారు నయోమితో అంటా ఉన్నారు. వీళ్ళిద్దరికీ అంత చక్కటి సంబంధాన్ని మనం చూస్తా ఉన్నాం. నయోమి అన్నీ కోల్పోయింది. బెత్లెహేము విడిచి భర్త ఇద్దరు కొడుకులు కలిసి మోయాబు దేశానికి వెళ్ళింది. మోయాబు దేశంలో వీరు జీవిస్తూ ఉన్నప్పుడు వారికి చక్కటి వార్త వచ్చింది, బెత్లెహేములో పరిస్థితులు బాగుపడ్డాయి అని తెలుసుకొని నయోమి రూతు ఇద్దరు కలిసి బెత్లెహేముకి ప్రయాణం అవుతా ఉన్నారు. ఆ తిరుగు ప్రయాణం కూడా నయోమికి ఏమాత్రం సంతోషం లేదు. ఆమె భర్త ఎలీమెలెకు పొలం తాకట్టు పెట్టి వెళ్ళాడు. ఆ పొలాన్ని మళ్ళీ విడిపించే శక్తి కూడా నయోమికి లేదు. రూతు ఒకటి పంతొమ్మిదిలో మీరు చూడండి, వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి గదా అని అనుకొనుచుండగా ఆమె, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి, నేను సమృద్ధి గలదానినై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను. కాబట్టి నయోమి బెత్లెహేముకు వచ్చినప్పుడు ఆ ఊరి వారంతా ఏమంటా ఉన్నారంటే, ఈమె నయోమి కదా అంటా ఉన్నారు. నయోమి ఏమంటా ఉందంటే, ఆ పేరు పెట్టి నన్ను పిలవబాకండి. భర్త చనిపోయాడు, ఇద్దరు కొడుకులు కూడా చనిపోయారు, పొలం తాకట్టులో ఉంది, నన్నిక నయోమి అని పిలవబాకండి. నయోమి యొక్క దీనస్థితి మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఆహారం లేనటువంటి పరిస్థితుల్లో నయోమి రూతుని పరిగి వేరుకోవటానికి పంపిస్తా ఉంది. భర్త చనిపోయాడు, డబ్బులు లేవు, ఎటువంటి నిరీక్షణ లేకుండా బ్రతుకుతా ఉంది. ఆహారం కోసం రూత్ అప్పుడు పరిగి వేరుకోవటానికి పొలంలోకి వెళ్తా ఉంది. అయితే ఆమె జీవితాన్ని సంపూర్ణముగా మార్చివేసేటటువంటి సంఘటన అప్పుడు జరిగింది.
ఒకరోజు ఆమె పొలంలో పరిగివేరుకుంటా ఉన్నప్పుడు ఆ పొలం యొక్క యజమాని బోయజు అక్కడికి వచ్చాడు. ఐదో వచనంలో మీరు చూడండి. అప్పుడు బోయజు కోయువారి మీద ఉంచబడిన తన పనివారిని చూచి, ఈ చిన్నది ఎవరిదని అడుగగా, కోయువారి మీద ఉంచబడిన ఆ పనివాడు, ఈమె మోయాబు దేశము నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలైన యవ్వనురాలు. అప్పుడు బోయజు ఏమంటా ఉన్నాడంటే రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. అందుకు రూత్ ఏం చేస్తా ఉందంటే ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచునట్లు నీకు కటాక్షము కలిగినో అని చెప్పగా బోయజు, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడిను అంటా ఉన్నాడు. ఒక్కసారిగా రూతుకి ఆనందానికి అవధులు లేకుండా పోయిందనమాట. ఆమె వెంటనే ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె అత్త ఏమడుగుతా ఉందంటే, అంతటా ఆమె అత్త ఆమెతో, నేడు నీవెక్కడ ఏరుకుంటివి, ఎక్కడ పనిచేసితివి, నీ యందు లక్ష్యముంచిన వాడు దీవింపబడునుగాక అనగా, ఆమె తాను ఎవని యొద్ద పనిచేసినో అది తన అత్తకు తెలియజెప్పి, ఎవని యొద్ద నేడు పనిచేసి తినో అతని పేరు బోయజు అనెను. నయోమికి ఎంతో సంతోషకరమైన వార్త అనమాట అది. నయోమి ఏమంటా ఉందో చూడండి ఇరవయో వచనములో, బ్రతికియున్న వారికిని చచ్చిన వారికిని ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడునుగాక అని తన కోడలితో అనెను. మరియు నయోమి, ఆ మనుష్యుడు మనకు సమీప బంధువుడు, అతడు మనలను విడిపింపగల వారిలో ఒకడని చెప్పెను. కాబట్టి నయోమి రూతుతో ఏమంటా ఉందంటే, the man is near of kin unto us, one of our next kinsman అంటుందన్నమాట. కిన్స్మన్ రిడీమర్ అన్న పదం మనకి ఇక్కడ లభిస్తూ ఉంది. మన సన్నిహిత విమోచకుడు, మన ఆత్మీయ విమోచకుడు. కాబట్టి బోయజు వచ్చిన తరువాత ఈ ఇద్దరు స్త్రీల జీవితం కంప్లీట్గా మారిపోయిందన్నమాట. ఈ రోజున ఏడు విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. ఈ యొక్క బోయజు రూతులు కలుసుకుంటా ఉన్నారు. ఈ యొక్క బోయజులో మనకి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సాదృశ్యాలు కనిపిస్తా ఉన్నాయి. బోయజు వచ్చిన తరువాత మొట్టమొదటిగా రూతు జీవితంలోకి సంతోషం వచ్చింది. ఆ రోజు ఉదయం ఆమె దిగులుతో తన దినచర్యను ప్రారంభించింది. అయితే బోయజును కలుసుకుంది. ఒక్కసారిగా ఆమె జీవితంలోకి సంతోషం, ఆనందం వచ్చేసాయి. ఎంతకాలం ఆమె హృదయంలో గూడు కట్టుకున్న విచారము ఒక్కసారిగా ఆమెను విడిచిపోయింది.
ఇక ఆమె ఆ యొక్క సంతోషకరమైన వార్తని తన యొక్క అత్తతో పంచుకోవటానికి పరిగెత్తిందనమాట. తన ఇంటికెళ్ళి ఆమె అత్తతో చెప్పింది, ఇదిగో నేను బోయజు అనేటటువంటి వ్యక్తిని కలిశానని చెప్పినప్పుడు నయోమి కూడా ఎంతో సంతోషించింది. ఎంత మంచి వార్త చెప్పావు, ఆయన మన యొక్క బంధువు, మనల్ని విడిపించేటటువంటి శక్తి కలిగినటువంటి వాడు, బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి ఉపకారము చేయుట మాననటువంటి వాడు, యెహోవా చేత ఆశీర్వదింపబడిన వాడు అని ఆమె తన కోడలైనటువంటి రూతుతో అంటా ఉంది. కాబట్టి బోయజు ఎటువంటి వ్యక్తో మీరు చూడండి. బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి ఉపకారము చేయుట మానని వాడు, అందరికీ ఉపకారము చేసేవాడు, ఎవరికి అపకారము తలపెట్టనటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇక్కడ కనిపిస్తా ఉన్నాడు. ఆయన అందరికీ ఉపకారం చేసినటువంటి వాడు, ఎవరికి అపకారము తలపెట్టనటువంటి వాడు. అందుకనే నయోమి ఏమంటా ఉందంటే, యెహోవా చేత ఆశీర్వదింపబడునుగాక అని తన కోడలతో ఆమె అంటా ఉంది. నయోమి నోట ఆశీర్వాదం అనే మాట వినబడతా ఉంది. ఒక రోజుల్లో ఈ నయోమి ఏముందో మనకి తెలుసు. నన్ను నయోమి అని పిలవబాకండి, శాపగ్రస్తమైన దేశం వెళ్ళాను, శాపం మూటగట్టుకొని వచ్చాను, భర్తను ఇద్దరు కొడుకుల్ని కోల్పోయాను, నన్ను చేదు అని పిలవండి అంది. అయితే ఈ రోజున ఆశీర్వాదం అనే మాట ఆమె నోట మనకి వినిపిస్తా ఉంది. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయంలో మనం చదువుతాం, సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. ఎంతకాలము రూతు యొక్క మనస్సు నలిగిపోయింది, నయోమి యొక్క ఎముకలు ఎండిపోయినాయి. అయితే వారి యొక్క జీవితాల్లోకి బోయజు వచ్చిన తర్వాత సంతోషం వస్తా ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు మనకిక్కడ కనిపిస్తా ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత మన జీవితాల్లోకి సంతోషము, ఆశీర్వాదాలు వస్తా ఉన్నాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి మూడులో మీరు చూడండి, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని అపోస్తలుడైన పౌలు రాస్తా ఉన్నాడు. బోయజు ఆమె జీవితంలోకి వచ్చాడు కాబట్టి ఆశీర్వాదం వచ్చింది. అదేవిధంగా మన పరమ బోయజు ప్రభువైన యేసుక్రీస్తు మన జీవితాల్లోకి వచ్చిన తర్వాత మనలోకి ఆశీర్వాదం వచ్చింది. రూతు యొక్క జీవితంలోకి ఆశీర్వాదాలు తేవటానికి బోయజు వస్తా ఉన్నాడు. మన జీవితాల్లోకి ఆశీర్వాదాన్ని తేవటానికి ప్రభువైన యేసుక్రీస్తు వస్తా ఉన్నాడు. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు అని జెకర్యా గ్రంథంలో మనం చదువుతాం. రూతు జీవితంలో ఆనందం నింపటానికి బోయజు వస్తా ఉన్నాడు. మన జీవితాల్లో ఆనందం నింపటానికి పరమ బోయజు ప్రభువైన యేసుక్రీస్తు వస్తా ఉన్నాడు. లూకా సువార్త ఒకటి నలభై ఎనిమిదిలో ఎలిజబెత్ మరియమ్మ గారిని చూసి ఏమంటా ఉందంటే, నలభై ఎనిమిదో వచనంలో మీరు చూడండి, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి యెరూషలేములో మత్తయి సువార్త రెండో అధ్యాయంలో మనం చదువుతాం. ఇదిగో తూర్పు దేశంలో వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలువు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. కాబట్టి యేసు ప్రభును చూసినప్పుడు ఈ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు సంతోషముతో ఆనందంతో వారు కేకలు వేశారు. అదేవిధంగా యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం, సమరయ స్త్రీ యేసు ప్రభుని రక్షకుడిగా గుర్తించి ఆమె యొక్క జీవితంలో ఆనందం నింపినట్లుగా మనం చూస్తామన్నా. అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయంలో మీరు చూడండి, అక్కడ పౌలు శీలలు చెరసాలలో కొట్టబడి బాధలో ఉన్నప్పటికి కూడా వారేం చేస్తా ఉన్నారంటే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి అని మనం చదువుతా ఉన్నాం. వారు చెరసాలలో ఉన్నప్పటికి కూడా వారి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ యేసు ప్రభు వారితో ఉన్నాడు కాబట్టి వారు సంతోషంగా ఉన్నారు. రూతు నయోమీలు వారి పరిస్థితులు ఎంత సందిగ్ధంగా ఉన్నప్పటికి కూడా బోయజు ఉన్నాడు కాబట్టి వారు సంతోషంగా ఉన్నారు. రెండవదిగా ఇక్కడ సంరక్షణ మనకు కనిపిస్తూ ఉంది. బోయజు వచ్చిన తరువాత రూతు జీవితంలోకి సంరక్షణ వచ్చింది. రూతు గ్రంథంలో మీరు చూడండి, రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో బోయజు గారు ఏమంటా ఉన్నాడంటే, చేను కనిపెట్టు వారిని వెంబడించమ్మా, నిన్ను ముట్టకూడదని యవ్వనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను అంటా ఉన్నాడు. కాబట్టి బోయజు ఎవరు ఈ అమ్మాయిని అంటుకోబాకండి అని అక్కడ ఉన్నటువంటి వారందరినీ హెచ్చరించాడు. రూతుని ఆదరించాడు. ఆమెతో ఏమంటా ఉన్నాడంటే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి అంటా ఉన్నాడు. కాబట్టి బోయజు రూతుకి సంరక్షణ ఇచ్చాడు. ఇక్కడ మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు కనిపిస్తా ఉన్నాడు. యోహాను సువార్త పది ఇరవై ఎనిమిదిలో ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక నా గొర్రెలు ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు అంటా ఉన్నాడు. రూతు మీద ఎవరు చెయ్యి వేయటానికి వీల్లేదు అని బోయజు హెచ్చరించినట్లు నా గొర్రెల మీద చెయ్యి వేయటానికి వీల్లేదు అని ప్రభు అయిన యేసుక్రీస్తు ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నాడు. ఈ యొక్క సంరక్షణలో మూడు విషయాలు చూపించాలని నేను ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా సంసిద్ధత, రెండవదిగా సంపన్నత, మూడవదిగా సమర్థత. మొట్టమొదటిగా సంసిద్ధత చూడండి, బోయజు యొక్క సంసిద్ధత చూడండి. రూతుని సంరక్షించాలని ఆయన కోరుకున్నాడు. రూతు వెళ్ళి ఆయన్ని బతిమలాడుకొని అడుక్కోలేదు. అయ్యా, విధవరాల్ని అడుక్కు తినే పరిస్థితిలో ఉన్నాను, ధర్మం చేయి బాబు, నీ కడుపు చల్లగా ఉంటుంది అని ఆమె రూతు ఆయన్ని బతిమలాడుకునే పరిస్థితి అక్కడ లేదు.
బోయజే ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను ప్రేమించాడు. ఇక్కడ కూడా మనకి యేసు ప్రభే కనిపిస్తా ఉన్నాడు. యేసు ప్రభే మన దగ్గరికి వచ్చి మనల్ని ప్రేమించాడు. లూకా సువార్త పంతొమ్మిది పదిలో మీరు చూడండి, ఆయనే జక్కయ్య దగ్గరికి వెళ్ళాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళి, జక్కయ్య నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని జక్కయ్యతో ఆయన అంటా ఉన్నాడు. ఒకటో యోహాను నాలుగు పదిలో మీరు చూడండి, అక్కడ మనం ఏమని చదువుతామంటే, మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమయున్నది అని మనం అక్కడ చదువుతా ఉన్నాం. కాబట్టి రూతు బోయజుని చూడకముందే బోయజు ఆమెను చూచి ఆమెను ప్రేమించాడు. అదేవిధంగా యేసు ప్రభు కూడా మనం ఆయన్ని ప్రేమించకముందే ఆయన మనల్ని ప్రేమించాడు. రోమా ఐదు ఎనిమిదిలో మనం చదువుతాం, ఇదిగో దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రూతు ఒక విధవరాలుగా ఉంది, ఆమె ఒక అనామకురాలుగా ఉంది. అయినప్పటికీ బోయజు ఆమెను ప్రేమించాడు. రూతు ఈమె ఒక అనామకురాలు, అన్యురాలు, బీదరాలు, గొడ్డాలు, శాపగ్రస్తురాలు, చీచి ఈమెతో నాకేంటి అని బోయజు అనుకోలేదు. రూతును ప్రేమించాలని కోరుకున్నాడు. అదేవిధంగా యేసు ప్రభు కూడా మనల్ని ప్రేమించాలని ఆయన కోరుకున్నాడు. కాబట్టి ఆయన సంరక్షణలో సంసిద్ధత కనిపిస్తూ ఉంది. రెండోది, ఆయన సంరక్షణలో సంపన్నత కనిపిస్తూ ఉంది. రూతు రెండు ఒకటిలో మీరు చూడండి, నయోమి పెనుమటికి బంధువుడు ఒకడుండెను, అతడు చాలా ఆస్తిపరుడు, అతడు ఎలీమెలెకు వంశపు వాడై ఉండెను, అతని పేరు బోయజు. బోయజు చాలా ఆస్తిపరుడు అని ఇక్కడ మనం తెలుసుకుంటామన్నా. కాబట్టి ఇక రూతు తన యొక్క పేదరికం గురించి ఆమె విచారించాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మన పరమ బోయజు ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఎంతో ధనవంతుడు. రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిదిలో మనం చదువుతాం, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను అని అక్కడ మనం చదువుతా ఉన్నాం. రూతు ఈ యొక్క ధనవంతుడైనటువంటి బోయజును కలిసిన తరువాత ఆమె జీవితం సంపూర్ణముగా మారిపోయింది. కాబట్టి మనం రూతు యొక్క జీవితాన్ని బోయజుకు ముందు, బోయజుకు తర్వాత అని మనం విభజించవచ్చు. అదేవిధంగా మన జీవితాలను కూడా క్రీస్తుకు ముందు, క్రీస్తుకు తర్వాత అని మనం విభజించవచ్చు.
ఎందుకంటే ఆయన మన జీవితాన్ని కంప్లీట్గా మార్చివేశాడు. ఆయన పరలోకపు ఐశ్వర్యము మన దగ్గరికి వచ్చింది. క్రీస్తు నందు ఈ రోజున అసలు మనం ఎంత ఐశ్వర్యవంతులమో, ధనవంతులమో అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో చాలా వివరంగా ఆయన రాశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఏడులో మీరు చూడండి, దేవుని కృపా మహదైశ్వర్యం అంటా ఉన్నాడు, the riches of his grace. మూడు పదిహేడులో దేవుని మహిమైశ్వర్యం అంటా ఉన్నాడు, the riches of his glory. రెండు నాలుగులో దేవుని కరుణా సంపన్నత అంటా ఉన్నాడు, the riches of his mercy. ఆయన కృపలో సంపన్నుడు, మహిమలో సంపన్నుడు, కరుణలో సంపన్నుడు అంటా ఉన్నాడు. The riches of his grace, the riches of his glory, the riches of his mercy అంటా ఉన్నాడు. ఆ రిచెస్ అన్నీ మనకు వచ్చినాయి. ఆయన యొక్క దేవుని ఐశ్వర్యమంతా ప్రభు అయిన యేసుక్రీస్తులో ఈ రోజున మనకు లభించింది. కాబట్టి బోయజు ఎంత ధనవంతుడో మీరు ఒకసారి చూడండి. ఈ ధనవంతుడైన బోయజు రూతు యొక్క ప్రతి అవసరాన్ని తీర్చేటటువంటి వాడు. ఆమె ఇల్లు, వాకిలి, తిండి, బట్ట, అప్పులు, పొలాలు బోయజు తన ఐశ్వర్యంలో నుండి తీర్చగలడు. అదేవిధంగా క్రీస్తు యొక్క సంపన్నత పాపి యొక్క ప్రతి అవసరాన్ని తీర్చే విధంగా ఉంటా ఉంది. ఆయన కరుణా సంపన్నత మనల్ని నరకం నుండి విడిపిస్తా ఉంది. ఆయన యొక్క కృపా సంపన్నత మనల్ని పాపము నుండి విముక్తి చేస్తా ఉంది. ఆయన మహిమా సంపన్నత ఏకంగా మనల్ని పరలోక రాజ్యానికి వారసులంగా చేస్తా ఉంది. కాబట్టి క్రీస్తు యొక్క ఐశ్వర్యము అంత గొప్పదనమాట. అందుకని అపోస్తలుడైన పౌలు ఏమంటా ఉన్నాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మీరు చూడండి, పదో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యం అంటా ఉన్నాడు. The unsearchable riches of Christ. శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యం అంటా ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఏడులో మనం చదువుతాం, అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అది అనగా మీయందున్న క్రీస్తు మహిమ నిరీక్షణయై ఉన్నాడు. The riches of the glory of this mystery among the Gentiles which is Christ in you, the hope of glory. అది మన అవసరాలు తీర్చేదన్నమాట. ఈ యొక్క క్రీస్తు యొక్క ఐశ్వర్యము మన యొక్క ప్రతి అవసరాన్ని తీర్చేటటువంటి విధంగా ఉంది. అందుకనే ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో మనం చదువుతాం, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫ్రమ్ this day onward, ఈ రోజు నుండి ఇక రూతు తన యొక్క అవసరాల గురించి చింతించాల్సినటువంటి అవసరము లేదు. ఎందుకంటే సంపన్నుడైనటువంటి ఆ బోయజు యొక్క సంరక్షణలో ఆమె ఉంది.
అదేవిధంగా మనం కూడా ఏ అవసరం గురించి మనం వరి అవ్వాల్సినటువంటి అవసరం లేనే లేదు. ఎందుకంటే సంపన్నుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సంరక్షణలో మనం ఉన్నాం. మూడవదిగా బోయజు సంరక్షణలో సమర్థత ఉంది. అది మూడవది. బోయజు సంరక్షణలో మనకు సమర్థత కనిపిస్తూ ఉంది. రూతు గ్రంథంలోనే మీరు చూడండి, రెండో అధ్యాయం ఇరవై వచనంలో మనం ఏమని చదువుతామంటే, నయోమి ఏమంటా ఉందో చూడండి. ఆ మనుష్యుడు మనకు సమీప బంధువుడు, అతడు మనలను విడిపింపగలవారిలో ఒకడు. బోయజు మనకు సమీప బంధువుడు, అతడు మనలను విడిపింపగలవాడు. మనల్ని విడిపించే సమర్థత, సామర్థ్యము ఆయనకి ఉంది అని నయోమి ఇక్కడ అంటా ఉంది. కాబట్టి బోయజు సంసిద్ధుడు, సంపన్నుడే కాకుండా సమర్థుడు కూడా. ఇక్కడ కూడా యేసు ప్రభు మనకు కనిపిస్తా ఉన్నాడు. రూతును విడిపించుటకు బోయజు యోగ్యుడు, అదేవిధంగా మనల్ని విడిపించుటకు యేసు ప్రభు యోగ్యుడు. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో మీరు చూడండి, అక్కడ పెద్దలు ఏమంటా ఉన్నారంటే యేసు ప్రభుతో, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి అని వారు అంటా ఉన్నారు. కాబట్టి నయోమి రూతుతో ఏమంటా ఉందంటే, ఈ యొక్క బోయజు యోగ్యుడు, మనల్ని విడిపించుటకు శక్తి కలిగినటువంటి వాడు అంటా ఉంది. అదేవిధంగా ఈ యొక్క పెద్దలు యేసు ప్రభును చూపించి ఏమంటా ఉన్నారంటే, ఈ క్రీస్తు మనల్ని విడిపించేటటువంటి యోగ్యుడు, తన రక్తాన్నిచ్చి మనల్ని విడిపించాడు. కాబట్టి వారేమంటా ఉన్నారంటే, ఈ యొక్క క్రీస్తుని మనము పూజించుదాము, ఆరాధించుదాము అంటా ఉన్నారు. కాబట్టి బోయజు యొక్క సంరక్షణలో మనకి సమర్థత కూడా కనిపిస్తూ ఉంది. సమయం లేదు కాబట్టి ఈరోజు ఇంతటితో ముగిస్తాను. మిగిలిన విషయాలు వచ్చే వారం మనం మాట్లాడుకుందాం. ఎటువంటి నిరీక్షణ లేకుండా జీవిస్తున్నటువంటి రూతుని బోయజు చూచి ఆమెను ప్రేమించి ఆమెను విడిపించినట్లుగా, ఎటువంటి నిరీక్షణ లేకుండా పాప మార్గాన్ని వెళ్ళిపోతూ నరక మార్గాన్ని వెళ్ళిపోతూ ఉన్నటువంటి మనల్ని ప్రేమించి విడిపించినటువంటి విమోచకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆ యొక్క పరమ బోయజుని నువ్వు గుర్తించావా, కలుసుకున్నావా? లేకపోతే ఆయన్ని రోజే కలుసుకో. అదే నేటి Prema Sandesham. Thank you.
యోగ్యుడవు, యోగ్యుడవు యేసు ప్రభు నీవే యోగ్యుడవు, యోగ్యుడవు, యోగ్యుడవు యేసు ప్రభు నీవే యోగ్యుడవు. మరణము గెలచిన యోధుడవో, మరణము గెలచిన యోధుడవో, నా జీవితమున పూజ్యుడవో, నా జీవితమున పూజ్యుడవో, యోగ్యుడవో, యోగ్యుడవో, యేసు ప్రభు నీవే యోగ్యుడవో.